హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి బాపట్లలో చిన్న క్లిప్ అండి. మా పిల్లలు రన్నింగ్ రేస్ అయితే పెట్టారని పెట్టుకున్నారన్నమాట వాళ్ళు. అదైతే మనం యాడ్ చేయడం మిస్ అయింది, అందుకని యాడ్ చేశాను. ఇంక ఇక్కడైతే మేము చెప్పాను కదండి వ్లాగ్స్ అప్లోడ్ చేస్తానని చెప్పేసి. టిఫిన్ అయితే అమ్మ అమ్మకి మా బాబుకి బయట నుండి అయితే తెప్పించాను అనమాట. టిఫిన్ అయితే ఇక్కడ ఏం చేయలేదు, ఇంకా వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు. అది వీడియో షూట్ చేయడం ఎందుకులే బయట నుండి తెచ్చిందని నేను వీడియో అయితే తీయలేదండి. ఇంకా రైస్ అయితే కడిగి పెడుతున్నాను అనమాట. రైస్ కడిగి పెట్టి ఆ వాటర్ వచ్చింది ఉన్నాయి కదా మొక్కలకి అయితే పోస్తున్నాను అనమాట. ఒక ఇరవై రోజులు వాటికి అసలు నేను పట్టించుకోలేదండి. వర్షం వచ్చిన నీళ్ళతో తప్ప పాపం మేమైతే వాటరింగ్ చేయలేదు మొక్కలకి, అయినా బాగానే ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే వడిలిపోయినవి ఉన్నాయి అనమాట, వాటికైతే ఈ నీళ్ళు అయితే పోస్తున్నాను. బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయల నీళ్ళు చాలా మంచివి అనమాట మొక్కలకి. కొంచెం కొంచెం అయితే పోస్తున్నాను అనమాట వాటికి. కొంచెం బాగుంటాయి అనమాట మొక్కలు, పువ్వులు కూడా బాగా పూస్తాయి. ఈ పందికొక్కులు అట్లా ఉన్న చోట ఏంటంటే కొంచెం బియ్యం నీళ్ళు కానీ కూరగాయల నీళ్ళు కానీ పోసినప్పుడు ఏంటంటే అవి మొత్తం మట్టి అనేది బయటకు తీసేస్తే కొంచెం చూసుకోవాలి. మేము కుండీలు అయితే పెట్టాము. మొక్కలు పెట్ ఈ భూమిలో పెట్టిన మొక్కలు ఏంటంటే కొంచెం ఎదగట్లేదు అనమాట, అందుకని కుండీలు అయితే పెట్టాము. ఇంకా వచ్చి రాగానే మొక్కలు ఇవన్నీ అయితే చూసారు కదా ఇట్లా ఉంది. ఇంకా బ్లీచింగ్ అనేది తీసుకొచ్చి చుట్టుపక్కల అయితే వేసామన్నమాట. అవి గాజుల పురుగులు లాంటివి చిన్న చిన్నవి వస్తున్నాయండి, వాటి ఇంట్లోకి కూడా వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పేసి బ్లీచింగ్ అయితే చుట్టుపక్కల వేశారనమాట మా వారు తీసుకొచ్చి. ఇంకా మొక్కలు అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. ఇది ఒక సైడ్ అయితే కిటికీలో పెట్టింది, చనిపోయిందండి. చూస్తున్నారు కదా చివరి ఉన్నది, ఆకులు మొత్తం ఊడిపోయినాయి అనమాట. ఇంకా వాటివి ఇంకా పువ్వులు అయితే అక్కడక్కడ మందార పూలు అయిపోతున్నాయి. నేను మందార చెట్లు ఎందుకు పెట్టుకున్నానంటే ఇంకా దేవుడికి అవసరం అవుతాయని పెట్టుకున్నాను అనమాట. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను. టీ ఎక్కువగా తాగట్లేదండి, చాలా వరకు తగ్గించేసాం అనమాట. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి మాత్రమే తాగుతున్నాము. అమ్మకి నాకు ఇద్దరికి అయితే పెట్టాను అనమాట. ఇంకా ఈరోజు సరుకులకి డీమార్ట్కి వెళ్ళాల్సి ఉంది, అందుకని చెప్పేసి అమ్మ అయితే పప్పు టమాటా చేశారు. పప్పు టమాటా ఇంకా అందరూ చేసుకుంటారు కదా ఎందుకులే అని చెప్పేసి నేను వీడియో అప్లోడ్ చేయలేదు. వీడియో తీసాను కానీ యాడ్ చేయడం మర్చిపోయాను అనమాట. అమ్మకి నాకు టీ అయితే తీసుకొచ్చాను వేడి చేసి. ఇంకా మా వారైతే వచ్చారు, ఇంకా సరుకులకి వెళ్దాం అని చెప్పేసి మా బాబు నేను మా వారైతే వెళ్తున్నాము. వీడియో కొత్తగా షూట్ చేశానండి, ఎప్పుడు అది ఫ్రంట్ కెమెరా అనమాట. ఇంక ఇక్కడైతే మేము బయలుదేరి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు వర్షం అనేది ఏమీ లేదండి, మీరే చూస్తారు కదా. ఇంక మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే బాగా వర్షం అనమాట. ఇంకా ఇక్కడైతే మా బాబు ట్రాలీ తీసుకుంటున్నాడు. లోపల వీడియోస్ అయితే తీస్తుంటే తీయొద్దని చెప్పేసి డిలీట్ చేయించేసారండి కొన్ని అయితే. ఇవి డిలీట్ దాంట్లో ఉన్నాయి కాబట్టి మళ్ళీ యాడ్ చేశాను నేను. మరి ఎందుకు పోయినసారి వీడియోస్ తీసినప్పుడు బాగానే ఉంది, ఈసారి అయితే వీడియోస్ తీయడానికి అలవ్ లేదని చెప్పి చెప్పారు. మరి ఇంకా కొన్ని కొన్ని అయితే చిన్న చిన్నగా వీడియో క్లిప్ చేశాను, ఏమేమి కావాలనేది అవి పేపర్లో రాసుకుని వెళ్ళాలన్నమాట. అవన్నీ తీసుకున్నాయని టిక్ పెడుతున్నాను. వేస్ట్ ఏం తీసుకోలేదండి, అవసరమైనంత వరకే తీసుకున్నాం అనమాట.
చాలా నెలలు అయిపోతుంది సరుకులు తీసుకొని కూడా. అంటే బ్లింకిట్లో పెట్టుకుంటున్నాను, లేదంటే బిగ్ బాస్కెట్లో పెడతారు మా వారు. ఇంక ఇక్కడ అవసరమైన పిల్లలకి పౌడర్లు కానీ, సోప్స్ కానీ, ఇంకా హ్యాండ్ వాష్లు, షాంపూస్ అవన్నీ తీసుకుంటున్నాను. ఇక్కడ మసాలా దినుసులు అవన్నీ కొంచెం కొంచెమే తీసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ మొన్న మా పెద్ద మామయ్య వాళ్ళు వచ్చినప్పుడు నాకు ఏమైనా తీసుకోమని అమౌంట్ ఇస్తే వాటితో నేనైతే కొన్ని సరుకులు అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఒకటి షేర్ చేస్తానండి. మా చెల్లి వాళ్ళు ఇనోవా తీసుకున్నప్పుడు మా మరిది గారు అయితే నాకు శారీ కొనుక్కోమని అమౌంట్ అమౌంట్ అయితే ఇచ్చారు. నేను శారీస్ అయితే తీసుకున్నాను అనమాట. అవి అయితే షేర్ చేస్తాను. చాలా బాగున్నాయి అనమాట. బ్లాక్ కలర్ పట్టు శారీ ఒకటి, ఇంకా స్కిన్ కలర్ శారీ ఒకటి అయితే తీసుకున్నాను నేను. ఇంక ఇక్కడైతే సరుకులన్నీ తీసుకున్నాను అనమాట. ఇది సోఫాల దగ్గర వేయడానికైతే కార్పెట్ లాంటిది చిన్నది ఒకటి తీసుకున్నాం. ఒక పదకొండు వందలు ఎంతో పడిందండి అది. అదైతే తీసుకున్నాం, బాగుందని చెప్పేసి. ఆఫర్లో త్రిబుల్ నైన్కి వచ్చిందనమాట ఇది. ఇక్కడైతే వెళ్తున్నాం కదా, ఇక్కడ వర్షం ఏమీ లేదండి అసలు. చూస్తున్నారు కదా, మా వారు వెనకాల వస్తున్నారు అనమాట. సగం వెళ్ళిన దగ్గర నుండి బాగా వర్షం అండి. అప్పటి వరకు ఎండ ఉందనమాట. తర్వాత నుండి వర్షం అయితే స్టార్ట్ అయింది. చూస్తారు కదా మీరు, మా బాబు కూర్చున్న సైడ్ అయితే ఇదిగో జస్ట్ చూస్తున్నారు కదా, ఆటో మీద చిన్న తుప్పరలాగా పడుతుంది. ఇంకా వర్షం పెరిగిపోయింది అనమాట బాగా. సీట్లకు కూడా వచ్చేసినాయి. ఆటో అన్న ఏంటంటే వర్షం వచ్చినప్పుడు పక్క సైడ్ క్లాత్ కడతారు కదా, అదైతే ఎండగా ఉందని తీసుకురాలేదమ్మా అని చెప్పేసి అన్నారు. మా బాబు తడిచిపోయాడు, ఓ పక్క నేను తడిచిపోయాను, డ్రెస్ కూడా మొత్తం తడిచిపోయింది అనమాట. మధ్యలో కూర్చున్నాం. ఇంకా మా వారు కూడా తడిసిపోతూనే వచ్చారు వెనకాల. ఇంకా ఆటోలో రమ్మని చెప్పంటే మీరు తడిసిపోతున్నారు కదా, నేను వెనకాల వచ్చేస్తాను, ఆల్రెడీ తడిచిపోయాను కదా అని చెప్పేసి మా వారైతే ముందే ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇంకా ఇట్లా అయితే మొత్తం తడిసిపోయింది, చూస్తున్నారు కదా. నేను కూడా కొంచెం తడిసిపోయాను అనమాట. మొత్తం వాటర్ పడిపోయింది తల మీద. వీడియో ఇలా షూట్ చేశాను అనమాట కొత్తగా, కొంచెం ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జస్ట్ ఊరికే ఇంకా అమ్మకి మా బాబుకి పాప్కార్న్ అయితే తీసుకున్నాను. అవి అమ్మకి నేను మా బాబుకి అయితే ఇస్తున్నాను. ఇంకా తీసుకున్న సరుకులు ఏంటంటే పక్కన వర్షంలో తడిసిపోయినాయండి కొన్ని అయితే, అందుకని చెప్పేసి కొంచెం ఫ్యాన్ గాలికి ఆరపడుతుంది అనమాట. చూసారు కదా ఎలా తడిసిపోయింది, తలంతా కొబ్బరి నూనె పెట్టుకున్నట్లు తడిసిపోయింది. మొత్తం అయితే తీసుకున్నాం. ఎక్కువగా ఏంటంటే వాషింగ్కి సంబంధించినవి ఉంటాయండి, పూజకు సంబంధించినవి అవి. సరుకులనే మొన్న తీసుకున్నాను చెప్పాను కదా, కొంచెం అవసరమైనంత వరకు అయితే తీసుకున్నాను అనమాట. ఆయిల్ ప్యాకెట్స్, పప్పులు, ఇంకా కందిపప్పు, ఇట్లా మనకి ఇంట్లో అవసరమైనవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నాను. ఇంకా మ్యాట్లు కూడా తీసుకున్నాను అనమాట. నైంటీ నైన్ రూపీస్ పడింది డిమార్ట్లో. వెళ్ళి కూడా చాలా నెలలు మాత్రమే నెలలు అవుతుందండి, సారీ. ఇంకా ఇవి యాప్స్ వచ్చిన తర్వాత ఏంటంటే ప్రతిదీ పది నిమిషాలు ఇంటికి వచ్చేస్తుంది కదా, బ్లింకిట్ కానీ బిగ్ బాస్కెట్ కానీ ఇట్లా తీసుకోవడం అలవాటు అయిపోయింది. ఇంకా మరి అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి డిమార్ట్కి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే ఉన్నాయండి. కాకపోతే మా వారు అక్కడికి వెళ్తే కాస్త తక్కువకి వస్తాయి చూడు అది ఇది అని చెప్పంటే వెళ్ళాను. సేమ్ రేట్ లాగానే ఉన్నాయి నాకు. ఇవి పద్నాలుగు వేలు పడ్డాయి అన్నమాట.
టీ ఎక్కువ తాగుతాం కాబట్టి ఇదివరకు అర కేజీ తీసుకునేదాన్ని, ఇప్పుడు వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను టీ పొడి. ఇంక ఇక్కడైతే డబ్బాల్లో మొత్తం సర్దుకున్నాను. ట్రైపాడ్ ఎక్కడ పెట్టానో మా గుర్తులేదండి, మర్చిపోయాను. అందుకని చేత్తోనే చూపిస్తున్నాను అనమాట. మొత్తం అవి డబ్బాల్లో పోసేటప్పుడు అయితే నేను వీడియో ఏం తీయలేదు. మా బాబుని తీయమంటే దాన్ని నానా వంకరలుగా తీస్తున్నాడు, అందుకని చెప్పేసి వీడియో అయితే సరిగ్గా తీయలేదనమాట. ఇంకా అదైతే క్లిప్ నేను యాడ్ చేయలేదు. గిరిగిరా తిప్పేశాడు అనమాట. ఇక్కడైతే చెల్లికి ఒక డ్రెస్, నాకు ఒక డ్రెస్ అయితే తీసుకున్నాము. విజయవాడలో తీసుకొచ్చాం అనమాట. సహిత సహితానో సంథింగ్ ఏదో ఉందండి, అక్కడైతే తీసుకున్నాము. చాలా బాగున్నాయి. వన్ ఫైవ్ నైన్ ఫైవ్ అనుకుంటా. ఈ కలర్ నాకు కెమెరాలో ఒకలా కనిపిస్తుంది, బయట ఒకలా ఉందన్నమాట. ఇది చెల్లికైతే ఇది తీసుకున్నాము, గంధం కలర్, చాలా బాగుంది. తనకి ఫార్టీ సైజ్ అనమాట. వన్ ఫైవ్ నైన్ ఫైవ్ చాలా బాగుంది. ఎపిసోడ్లు ఇట్లాగే యూట్యూబ్లో స్క్రోల్ చేస్తూ ఉంటే కనిపించింది అది. ఇంకా అది సహిత అని నేనైతే మామూలుగా వాట్సాప్ నెంబర్ తీసుకొని అయితే తీసుకున్నాను. డ్రెస్సెస్ చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అనమాట. కాకపోతే ఇవి నాకు లాంగ్ ఫ్రాక్లో అయిపోయినాయి, ప్యాంట్ కనిపించట్లేదు. మా చెల్లి కొంచెం హైట్ కాబట్టి తనకి కొంచెం ప్యాంట్ అయితే కనిపిస్తుంది. మా హనీ అయితే వచ్చాడనమాట. ఇంకా వీడియో తీగాచమ్మంటే తీస్తున్నాను. ఇంకా మా హనీతో మా కన్నతో ఇంకొంచెం నేను చిన్నపిల్ల ఆడుకుంటాను, దయచేసి ఏమీ అనుకోవద్దు. నా ఛానల్ పేరు కూడా గాచమ్మ అనేది మా కన్నయ్య పిలుస్తాడనమాట నన్ను గాచమ్మ అని, అందుకోసమే పెట్టుకున్నాను. చూసారు కదా, నా పక్కన ఉన్నాడు మా కన్నయ్య అయితే, మా బాబు అనమాట. నా వీడియోస్ ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.